Jagtial జిల్లా మెటుపల్లి మినీ స్టేడియంలో పదకొండవ తెలంగాణ రాష్ట్ర స్థాయి పోటీల కొరకు జగిత్యాల జిల్లా స్థాయి అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్న పోటీలను కోరుట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు ఘనంగా పోటీలను ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ వారు దేశ ప్రతిష్ట పెంచేదే క్రీడలను క్రీడాకారులను క్రీడల వల్ల దేశం పేరు, గ్రామం పేరు, తల్లిదండ్రుల ప్రతిష్ట పెరుగుతుందని ప్రతి ఒక్కరూ క్రీడాకారులుగా రాణించడానికి తల్లిదండ్రులు ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కోరారు. మానసిక పరిపక్వత, భావోద్వేగ స్థిరత్వంపై క్రీడల వల్లే సాధ్యం. విద్యార్థిని విద్యార్థులు చదువులో మానసిక ఒత్తిడి సమస్యను జయించాలంటే అది కేవలం క్రీడలతోనే సాధ్యమవుతుందని, యువతి యువకులు నిరంతరం క్రీడలపై దృష్టి సారించాలని, క్రీడల వలన స్నేహభావం ఏర్పడుతుందని, గెలుపోటములతో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, తల్లిదండ్రులు తమ పిల్లల్ని పోటీ వాతావరణంలో పరీక్షల్లో మార్కుల్ని ప్రతిభకు కొలమానంగా భావించడం, తమ పిల్లల్ని ఇతరులతో పోల్చుకోవడం వలన పలు కారణాలతో విద్యార్థులు మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారని, దీంతో వారి ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని, చిన్న చిన్న సమస్యలకు ఎదుర్కోలేకపోతున్నారని, ఇప్పటికైనా తల్లిదండ్రులు చదువుతో పాటు ఆటలపై ఆసక్తి పెంపొందించాలని కోరారు.
లైన్ దగ్గర.
స్పీచ్ చెప్పేటప్పుడు కూడా.
Myself, I am Raghavi. We are from Jagtial district, Metpally Mandal, Bandalingapur village. My school name is Z P H S Bandalingapur. I am studying in eighth standard. My full name is Aman Raghavi. My mother name is Aman Lavanya. My father name is Aman Srinivas. And my P T sir name is Karthik sir. Uh, Karthik sir was encouraging me a lot. Also, my parents was encouraging me and giving full of support. Thank you, thank you, mommy, daddy. Uh, and uh, Muthyam Reddy sir gi- was giving a big opportunity to all. We are using this opportunity and winning this all the games. Thank you, Muthyam Reddy sir, for giving this big of opportunity. Thank you for all.
ఇక్కడ మెట్పల్లిలో అట్లాంటి ఆటల పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ పిల్లలందరినీ గ్యాదర్ చేసి ఆటలు నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్గా మా పిల్లలు ఇక్కడ ఆటల పోటీలు ఆడడానికి వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఈ ఆటలతో పిల్లలు చాలా మట్టుకు బ్రెయిన్ షార్ప్ అవుతుంది. ఫోన్లు చూడడం లేదు, టీవీ చూడడం లేదు. ఎక్కువ మట్టుకు గ్రౌండ్స్లో ఉండి ఆటలు ఆడుతూ తర్వాత స్టడీ పర్పస్గా దాని గురించి ఆలోచిస్తూ చాలా హెల్తీగా ఉంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ముత్యం రెడ్డి సార్ ఈ ఆటలు ఆడిపిస్తూ పిల్లల్ని ఇంత మంచి ఎంకరేజ్ చేస్తూ మాకు పేరెంట్స్గా కూడా మాకు ఎంతో సపోర్ట్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir.
I'm from degree second year. My studies is degree second year, Dharmapuri. నేను ఇక్కడికి వచ్చేసి అట్లనే షార్ట్ పుట్ ఆడనీకి వస్తున్నాను. యాక్చువల్లీ నేను ఒక national player floor ball, state player volleyball. Games ఆడే ద్వారా మనకు ఫిజికల్ ఫిట్నెస్ కానీ దేనికైనా కానీ మనకు యూజ్ అవుతుంది గేమ్స్ అనేది, స్పోర్ట్స్ అండ్ గేమ్స్, అథ్లెటిక్స్. ఇంకా అవాయిడ్ చేసి గ్రౌండ్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఫిజికల్ ఫిట్నెస్ అయితే ఫోన్స్ యూజ్ ఫోన్స్ యూజ్ చేయడం ద్వారా ఐస్కి ఎఫెక్ట్ అవ్వడం వల్ల మనకు సైట్ వస్తుంది, దానికి కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇక్కడికి వెళ్ళే ప్రజెంట్ కారణం ఏంటంటే మా మదర్. మేము మా మదర్ ద్వారా మేము ఇక్కడికి వచ్చినాం. మేము ముగ్గురం, మా సిస్టర్, బ్రదర్, నేను, మేము త్రీ మేము త్రీ ఆఫ్ మెంబర్స్ కూడా ప్లేయర్సే. వచ్చే మేడమ్స్కి కానీ ఇక ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేసిన వాళ్ళకు, మా పేరెంట్స్కి మా first of all thanks my parents, ఎందుకంటే వాళ్ళు చే వాళ్ళు చేయబట్టి మేము ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నాము. సో అందరికీ thanks.
मैं दसवीं कक्षा में पढ़ती हूँ, Z P H S girls Dharmapuri में मैं दसवीं कक्षा पढ़ती हूँ और मैं उत्तर प्रदेश की रहने वाली हूँ, परंतु तेलंगाना में रहती हूँ। और मेरे मम्मी का नाम सलावती है और मेरे पापा का नाम राम कुमार है और मेरी पीटी मैडम का नाम स्वप्ना मैडम है। वो हमको बहुत अच्छे से गेम सिखाती है और मैं कबड्डी खेलती हूँ और मुझे कबड्डी में दो बार स्टेट लेवल गई हूँ। हमारी पीटी मैडम मुझे बहुत सपोर्ट करती है, हर चीज़ में हमें आगे हौसला दिलाती है कि तुम ये लोग चाहे जीतो या ना जीतो, पर पार्टिसिपेशन बहुत इंपॉर्टेंट है करके हमें बताती हैं। Thank you.
జిల్లా మెట్పల్లి పట్టణం అంబేద్కర్ స్టేడియంలో ఆటల పోటీలు నిర్వహించారు. జిల్లా స్థాయి ఆటల పోటీలు. ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని మరి మమ్మల్ని ప్రోత్సహించిన మా పీఈటీ రాజేందర్ సార్ మరియు మా మాధవలత మేడం గారికి కూడా కృతజ్ఞ- కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇక్కడికి వచ్చినందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. వచ్చి మంచిగా మేము ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఫోన్లకు దూరంగా ఉండడం చాలా ఆనందంగా అనిపించింది. బయట మేము ఇక్కడ running, long jump, high jump అన్ని పోటీలు నిర్వహించారు. మాకు చాలా ఆనందంగా ఉంది.
Sixteen years T.